అండి ఇప్పుడైతే మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆలమూరు మండలం ఆలమూరులోని సంతకైతే వచ్చాం. ఈ రోజు వచ్చి వేళ మంగళవారం అండి. మంగళవారం ఉదయాన్నే జరుగుతుంది అనమాట సంత. ఉదయం పొద్దుట ఆ ఏడు గంటల నుంచి సంత అయితే జరుగుతుంది మధ్యాహ్నం వరకు. ఆలమూరు దూల మార్కెట్, ఆ fish market, దూల మార్కెట్ రెండు కలిపే ఉంటాయి సంత. సంత అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే చూ సంత అయితే చూపిస్తాను చూడండి.
మరి ఇక్కడ అందుకనే ఉన్నాను, నాకు వెళ్ళిపోతున్నా బేరా మరి.
ఆలమూరు స్థాపితం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అంటండి. ఆలమూరు సెంటర్ అండి ఇది, ఆలమూరు సెంటర్ అన్నమాట. ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే వెళ్దాం. ఇక్కడే మార్కెట్ మార్కెట్ ఇక్కడే దూల మార్కెట్, గేదెల ఆవులు, దూడలు, fish fish మొత్తం అన్ని కూడా ఇక్కడే ఉంటాయి చూడండి.
ఈ బళ్ళు అవి ఉన్నాయి కదా, ఆ బళ్ళు అన్నీ కూడా గేదెలకు కొనుక్కునే వాళ్ళు అండి వాళ్ళందరూ కూడా మార్కెట్లోని. అందరూ కూడా గే గేదెల మార్కెట్ అయితే బాగా ఫేమస్ అండి ఇక్కడ ఆలమూరు. మీకైతే వీడియో తీశాను, అంతా కూడా చూపిస్తాను. ఇప్పుడు అంతా కూడా ఈ పక్కదంతా కూడా కూరగాయలు ఇవన్నీ కూడా డ్రై పీస్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులోని. ఈ పక్క డ్రై పీసు, ఈ పక్క ఏమో కూరగాయలు అన్నమాట. ఇది ఈ పక్క అంతా కూరగాయలు, ఈ పక్క కనపడేదంతా కూడా దోల మార్కెట్ అన్నమాట. మొత్తం ఇదంతా కూడా దోల మార్కెట్. అవతల పక్క.
ఇప్పుడైతే మనం fish market అయితే చూపిస్తాను. ఆలమూరు సంత fish market అయితే చూపిస్తాను చూడండి. ఆ ramanavideos అని కూడా చూస్తుంది. తమ్ముడు ఎలాగా బాయిలర్ ఎలాగా ఎంత? బ్రాయిలర్ ఎంత? రెండు వందలా? ఫారెన్ ఫారెన్ ఎంత? రెండు వందలు. fish market అయితే అయిపోయింది. తమ్ముడు ఎలాగా రేట్లు?
నాలుగు వందలు పడుతున్నా.
ఏంటి చెరువు చేపలు ఇయ్యే?
గోదావరి
గోదావరి, ఇది గోదావరి. ఏంటి చేప ఇది?
ఇది పాలపిచాలన్న.
పాలిపు జిల్లా. ఎంత తమ్ముడు ఇది?
ఇది నాలుగు వందలు అన్న.
నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇది మూడు కేజీలు వస్తుందన్న.
మూడు కేజీలు వస్తుంది, నాలుగు వందలే. ఇది
ఇది పంగస్ అన్న, చెరువులో ఉంటుంది.
చెరువు చేప అది ఎంత?
చెరువుది మూడు వందలు.
మూడు వందలు. ఇది శిలవతి మూడు వందలు.
కిలో వచ్చి మూడు వందలు,
రొయ్యలు ఎలాగా బ్రదర్?
కేజీ మూడు వందలు అన్న.
కేజీ మూడు వందలే. ఇప్పుడు ఎంత కొట్టది?
రెండు తొయ్యలే కదండి, ఇలాగా రెండు యాభై ఉంటాయి.
రెండు యాభైకి అయితే ఇస్తావు. ఓకే.
అనయ్య ఎలాగా రేట్లు ఇవి?
అదే అది వాటర్ మూడు వందలు గోదావరి చేప.
గోదావరి చేపల? గోదావరి చేప ఎంతది?
గోదావరి చేప ముక్కలండి మూడు వందలు వాటర్.
ఓట వచ్చి మూడు వందలు. ఇది ఇది అది మూడు వందలు.
అది మూడు వందలు.
గోదావరి చేప. ఏంటి చేప ఇది అన్నయ్య?
శీలావతి అండి.
శిలావతి. ఇవి
ఇది శీలావతి అండి. గోదావరి గోదావరి చేపలు
ఈ గోదావరి చెరువియా? గోదావరిలేనా ఇవి? ఎంత ఒకటి చేప వచ్చి?
ఆరు వందలు
ఆరు వందల చేప. అది ఎన్ని కేజీలు ఉంటుంది?
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు ఉంటుంది. నాలుగు కేజీలు ఉంటుంది, ఆరు వందలు. ఇవి ఏంటి చైనా చేప పరిగెలు చిన్నవి చెరువి.
కట్ట చేపలు కాన సైనా చేపలు అండి. చెరువు అండి.
ఎంత?
ఈ రెండు వందలు అండి.
రెండు వందలు ఇవి మొత్తమే. ఇవి
ఈ కానగంతలో కట్ట చేపలు సముద్రాన్ని కానగంతలు కట్ట చేప కట్ట చేపలు రెండు వందలు సార్.
ఏంటి? సముద్రాన్ని ఇవి కానాగంతలోనే కట్టి చేపలోనే. ఎంత ఇవి? రెండు వందలు. అయిపోయినాయి, లోపడి చేసిస్తున్నారు. అమ్మా ఎలాగా ఏంటి చేపలు ఇవి? గోదావరియా చెరువియా?
చెరువు చేపలు
చెరువు చేపలే మొత్తం అన్నీనా?
రొయ్యలండి రెండు యాభై అండి కేజీ.
ఎంత అయ్యి? రెండు యాభై. అవి మొత్తమా రెండు కలిపా?
ఇలా రెండు పోగులు
మొత్తం కలిపి రెండు కలిపి రెండు యాభై రొయ్యలు. ఈ శిలవతి కేజీ రెండు వందలు.
కేజీ రెండు వందలండి.
ఇది నాలుగు వందలు.
ఇది నాలుగు వందలండి చేప.
ఇది ఇది నాలుగు వందలు.
ఇది నాలుగు వందలండి.
ఇది మూడు యాభై.
మూడు యాభై అండి.
ఇది నూట యాభై.
ఇది నూట యాభై అండి.
జల్ల మూడు యాభై.
జల్లు మూడు యాభై అండి.
ఈ రొయ్యలమ్మా
నాలుగు వందలండి.
నాలుగు వందలు. ఇది ఇది ఎంత అన్నప్పుడు ఇది నాలుగు వందలా?
అండి
ఎంత ఉంటుంది బరువు?
కేజీన్నర వస్తుంది.
కేజీన్నర వస్తుంది. నాలుగు వందలు. అమ్మా చేపలు ఎలాగయ్యి? గోదావరియా చెరువియా?
ఏంటి చేపండి రెండు వందలు రెండు యాభై అండి.
ఏంటి గోదావరియా చెరువియా?
చెల్లి చెల్లి రెండు యాభై అండి.
ఇప్పుడు ఈ చెరువి రొయ్యలు ఎంత? రెండు యాభై. ఈ చేప రెండు యాభై.
రెండు యాభై అండి.
ఇది ఇది
అది వంద అండి. అది రెండు వందలు అండి.
ఇది ఇది
రెండు వందలు అండి.
రెండు వందలు. ఈ అమ్మాయి చేపలు ఏంటి?
అది సముద్రం అండి.
ఎంత అయ్యి?
నూట యాభై అండి.
నూట యాభై రూపాయలు మొత్తం అయ్యానండి. ఇయ్యమ్మా వంద రూపాయలు.
ఇవి వంద అండి.
ఏంటి చేపలు ఇయ్యి?
పచ్చి చేపలండి.
కట్ చేపలు. ఓకే. అమ్మా చేపలు ఎలాగమ్మయ్యి?
చెప్తాను.
కా కాలువ చేపలు ఇయ్యే ఎంతమ్మయ్యి?
చేపలు రెండు వందలండి.
ఈ రెండు వందలు కాలువ చేపలు. ఇయ్యి ఏంటిది వాలుగు లేకుందా?
ఇదేమో వందండి. ఆలుగండి
వాలుగు వాలుగు ఎంత ఇది?
వందండి.
వంద. ఇది రెండు యాభై.
ఇది రెండు యాభై అండి.
కాలువ చేపలు ఇయ్యే ఒక పడతారు మీరు అంత.
కాదు.
మీరు ఇచ్చే రేటే చెప్పాలి, ఎంత ఎంతకిస్తారు అంత. అమ్మా చేపలేంటి? గోదావరియా చెరువియా?
చెరువు అండి.
చెరువియా మొత్తం.
అది గోదావరి సముద్రం అండి.
అది గోదావరి చెరువు రైలే, సముద్రం రైలా? ఎంత ఇయ్యి?
నూట ఇరవై అండి.
నూట ఇరవయా? ఇదెంత?
రెండు యాభై అండి.
రెండు యాభై. ఈ చేప
చేప ఎనభై అండి.
ఎనభై, నూట ఇరవై.
నూట ఇరవై, రెండు వందలు,
ఇది రెండు వందలు. ఇవి మూడు వందలు.
మూడు వందలు.
సెలవతలు ఇవన్నీ.
ఈ శిలాది గది మోసండి గోదావరి.
ఇది గడ్డి మోసు, ఇది గోదావరి మోసు. గడ్డి మోసు గోదావరిది. ఇది ఎంత ఇది?
ఐదు యాభై.
ఐదు వందలా? ఐదు వందలు. ఓకే. ఈ ఓట ముక్కలు ఎలాగా?
రెండు నూట యాభై చేస్తున్నాను.
రెండు నూట యాభై. రెండు ఆటలో నూట యాభై రూపాయలు. ఈ పరిగలేంటి?
సముద్రం అండి బాగుంటాయండి.
సముద్రం చేపలు. ఏంటి చేపలు ఇవి?
గుండు పార్లు అంటారండి.
గుండు పార్లా. గుండు పార్ల.
ముళ్ళు ఉండవండి, ఒకటే చిన్నది ఉంటుందండి.
గుండు పార్లా ఎంత ఇప్పుడు? ఎంతకిస్తావు ఇవి?
ఆటాలు అంతండి, రెండు ఆటాలండి అవి.
రెండు ఆటల్లో రెండు వందలా? ఓకే. ఈ రొయ్యలు
అవి మూడు యాభై.
మూడు యాభై. ఓకే. అమ్మా చేపలు నీ దగ్గర బతుకున్నాయి
బతుకుని ఇప్పుడే తెచ్చారండి.
ఏంటి? గోదావరి చెరువియా?
చెరువేనండి
చెరువియా, చెరువు చేపలే. అది కాలువ చేప, వాలుగా అది కాలువ చేప.
ఇది కాలువ వాలిగండి. ఈ చెరువేనండి.
ఇవన్నీ బతిగా ఉన్నాయి.
ఇప్పుడే తెచ్చారండి అంతే.
అది ఏంటి చేప? చైనా చేప.
సైన్ అండి ఇది.
ఒకసారి కొంచెం బతికింది అది కొట్టుకోండి.
బతుకున్నా అన్ని బతుకున్నా, ఇది కూడా బతుకుందండి.
ఇవన్నీ బతికే ఉన్నాయి.
బాగుంటాయండి చేప. ఏండి ఎలా తీస్తున్నారేంటి?
యూట్యూబ్ లోకి వస్తుంది అనమాట.
అలాగే
ఇప్పుడు నువ్వు ఫ్రెష్ చేపలు అందుకని కొనుక్కుంటారు అన్నమాట జనం.
అవునండి.
ఇప్పుడు చెప్పు ఇది ఒకసారి సెలవతి ఎంత?
శీలవతి చెప్పండి. ఇది కొంచెం కొంచెం ఊడిపోయింది.
చెప్పు.
ఇది రెండు వందలండి.
ఇది రెండు వందలు సెలవతి. ఇది చైనా చేప రెండు యాభై.
ఇది రెండు యాభై అండి. చైనా చేపలు అయితే మూడు యాభై.
ఏంటిది చేప?
బొచ్చండి, బొచ్చు.
బొచ్చ. బొచ్చ ఎంతది?
ఇది మూడు యాభైకి వేస్తామండి.
మూడు యాభైకి వేస్తావు.
ఇది ఐదు వందలండి.
ఇదేంటి? ఇది బొ ఇది బొచ్చే ఐదు వందలకి వేస్తారా?
ఇది బొచ్చేనండి.
ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఐదు వందలకి వేస్తామండి. రెండు కేజీలున్నర ఉంటుంది.
రెండు కేజీలన్నర ఉంటుంది. ఐదు వందలకి వేస్తారా?
అటు ఇటు వేస్తామండి ఒక యాభై అటు ఇటులోని.
అంటే ఎంతకి ఇస్తావు? ఇచ్చి రేటు చెప్పు ఫైనల్.
నాలుగు యాభై ఇచ్చేస్తాను.
నాలుగు యాభైకి ఇచ్చేస్తావు.
ఇదిగో గడ్డి మూసండి, నాలుగు వందలండి.
గడ్డి మోసు ఎంతది? నాలుగు వందలదే గడ్డి మోసు.
ఆ మూడు యాభైలు ఇస్తామండి.
మూడు యాభైకి ఇస్తున్నావు. వాళ్ళకి
వాళ్ళు మూడు వందలండి. కాలువదు కదా, కొద్ది రేట్ ఎక్కువ ఉంటుందండి.
ఆహా ఎంత ఇప్పుడు అది?
మూడు వందలు
మూడు వందల. కా కాలువది అది?
కాలువదండి.
కాలువ
లోపు దగ్గరదండి, లోపు కడదండి.
లాక్ కడదే. ఓకే. ఇది ఎంత?
అయ్యో ఒక వంద రూపాయలకి ఇచ్చేస్తామండి.
వంద రూపాయలు. ఏంటి చేపలు?
గోదావరి గోదావరి మాటలండి.
గోదావరి మాతలా? మాతలని
మాటలండి. నూట యాభై చెప్తామండి, వందకి ఇచ్చేస్తాం.
వందకి ఇచ్చేస్తా. నూట యాభై చెప్తారు, వందకి ఇచ్చేస్తారా?
వందకి ఇచ్చేస్తాం.
ఓకే. మాతలో
ఏండి ఏమట్టుకెళ్తారు?
చేపలు ఏంటమ్మా ఇవి?
చైనా చేపలు.
చెరువు చేపలేనా? చెరువు. ఈ గోదావరి కట్టి చేపలు ఎంతమ్మా ఇవి?
వందండి.
రెండు ఆటోలు నూట రెండు ఆటోల్లో
వందండి వందండి కాదే
రెండు ఆటోలు వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఈ బతికిని చైనా చేపలా?
ఒకటి వంద అండి చైనా.
ఒకటి వంద రూపాయలు ఒకటి.
వంద రూపాయలండి.
ఓకే. ఇది శిలవతి రెండు వందలు.
అది రెండు వందలండి.
ఇది మూడేసి వందలు.
ఈ మూడు వందలండి.
ఇవి ఏంటి చేపలు?
గోదావరి పండుగ పిల్లండి.
పండుగ పిల్ల ఎంత అయ్యి?
అవి ఇలాగా రెండు యాభై అండి.
ఇలా రెండు యాభై. ఈ బొచ్చు పరిగి ఎంత? ఇది ఐదు వందలు.
బొచ్చి ఐదు వందలండి.
ఇది ఈ రైలు
ఇలా రేలు అంటే ఏడు వందలు ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు అలా చెప్తారా? ఈ రైలమ్మా
అవి ఏమో మూడు వందలండి.
మూడు వందలు. ఇదండి ఆలమూరు సంత మాట. ఆలమూరు సంత fish market మాట ఇది. అంటే మనం ఉద్దులో కొంచెం లేట్ అయింది, ఇంకా ఉదయాన్నే అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. జనం అయితే ఖాళీ ఉండరు. పొద్దున మాట, పొద్దునే జరుగుతుంది ఇది. ఉదయాన్నే ఆరు గంటల నుంచి అయితే సంత అయితే జరుగుతుంది అనమాట. మనమైతే ఉద్దులో తొమ్మిది అయిపోయింది అనమాట. అదైతే సంత అయితే చూడండి fish market. ఏ తమ్ముడు పులస
పులుసులు అండి, పులుసులు
పులుసు అండి.
గోదావరి పాలు జల్లండి.
ఎంత తమ్ముడు అయ్యి?
జత పదిహేను వందలు అన్న.
జత పదిహేను వందలు. అంటే వరుస పులసలు అయ్యి ఎంత ఇది?
వరుస అన్న
ఒకటి ఎంత?
ఆరు వందలు పడుతుందన్న.
ఒకటి ఆరు వందలు. రెండు అయితే ఒకటి అయితే ఆరు వందలు, రెండు కలిపి పదిహేను వందలకి ఇస్తావా?
ఆరు కిలో నూట యాభై. ఆరు వందలు ఐదు వందలు పడుతుంది. పదిహేను వందలు అన్న.
అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నదా?
అవునన్నా.
ఓకే. వరిస పులుసులే కదా, వరిస పులుసు.
వరుస అన్న.
ఇప్పుడైతే మనం డ్రై పీస్ ఇది చూపిస్తాను చూడండి. డ్రై పీసు, కర్మ కూరగాయలు ఇవన్నీ కూడా చూపిస్తాను మార్కెట్ చూడండి. తమ్ముడు మటన్ ఎలాగా? మటన్ ఎలాగా? కేజీ ఎనిమిది వందలు. పోతే అయితే పోతే అయితే వెయ్యి. ఇప్పుడు మేకలే కదా ఇయ్యి, మేకలే కదా. ఓకే. మొన్న వచ్చాను, మొన్న అయితే సంత అయిపోయింది కదా అప్పటికి, అందుకని ఇవాళ వచ్చాను బేందల కాడ. రైలు ఎంతనా బాబాయ్ ఇది?
వంద నూట ఇరవై అన్న.
వంద నూట ఇరవై. వందకైతే ఇస్తావా రైలు? ఏ వందకి ఇస్తావు.
ఇస్తారు.
ఇప్పుడు ఈ పో ఈ ఎంత రైలు పోగు?
ఈ అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఇవి ఆ చేపలు
ఏమో డెబ్బై, ఏమో నూట యాభై,
డెబ్బై రూపాయలు. నూట యాభై. ఏంటి చేపలు ఈ నూట యాభై?
ఏమో గొరసలు, ఏ పండుగప్పుడు
గొరసలు. పండుగ పిల్లలా? పండుగప్పలు ఎంత అయ్యి?
మూడు నాలుగు వందలు.
మూడు నాలుగు వందలకి ఇస్తావు పండుగప్పలు. ఇయ్యి
ఈ జల్లలు జత వంద.
ఎంత? జత వంద. ఇవి ఏంటి చేపలు ఇవి?
అవి ఎంత ఒకటి,
ఎంత? అవి ఆ పక్క ఎంత అయ్యి?
ఈ మూడు మూడు ఒకటే రేటు నూట యాభై.
ఎంత ఎంత రేటు? ఎంత రేటు? నూట యాభై రూపాయలు పడతాయి.
వచ్చేసింది అందులో లక్ష రూపాయలు వస్తుంది.
తమ్ముడు ఎలాగా బ్రాయిలర్ మాసం? మాసం ఎంత కేజీ బ్రాయిలర్? రెండు వందల. ఫారం? ఫారం కూడా రెండు వందల, సేమ్ రేట్లే. అనే మాసం ఏంటిది? సేమ్ పంది మాసం. ఎంత కేజీ? కేజీ ఐదు వందలా? ఓకే చాలు. బాబాయ్ పొగాకు ఎలాగా? పొగాకు ఎలాగా?
కేజీ ఐదు వందలు ఉందా మీకు? ఆరు వందలు ఉందా?
కేజీ ఐదు వందలు ఉందా, ఆరు వందలు ఉందా?
వెయ్యి రూపాయలు ఉందా?
వెయ్యి రూపాయలు ఉందా? ఒకసారి చూపించి నాకు అవి ఏంటి?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు కేజీ పొగాకు. ఇంకా తక్కువ దన్నం ఏది?
జల్లైనా
అది ఎంత?
ఐదు వందలు.
ఐదు వందలు. ఓకే సరిపోతుంది. అమ్మా ఏంటి రైలు?
పండి పొర్ర ఎండ్రీలు
పండి పొర్ర ఎండు రైలు.
పల్లమండి.
ఓకే. ఎంత ఇయ్యి రైలు?
అయ్యండి ఆరు వందలు ఐదు వందలకి వేస్తానండి.
కేజీ వచ్చి ఆరు వందలు, ఐదు వందలకి వేస్తావు రెండు రైలు.
ఇవి అయితే ఎనిమిది వందలు, ఎనిమిది అండి.
ఇవి అయితే ఎంత?
ఇవి అయితే ఆరు వందలండి.
ఇవి అయితే ఎనిమిది వందలకి ఇస్తావు కేజీ రైలు పెద్ద. అవి ఇవి చిన్న
ఇవి ఐదు వందలండి.
ఐదు వందలకి ఇస్తావు రైలు కేజీ వచ్చే. ఓకే. ఇవి ఎంత?
ఇవి వెయ్యి రూపాయలండి.
వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలకి ఇస్తావు కేజీ. అవి అవతలే ఆరు వందలు.
ఇవి అయితే ఆరు వందలండి.
తట్టాలు ఏంటయ్యి?
ఇదిగో
ఒకసారి తీస్తున్నాను. అమ్మ ఏంటి చేపలు ఇవి?
కనాకత్తలు కేజీ అయ్యా మూడు వందలు, ఇవి నాలుగు వందలు.
కానగందలు ఎంత? కేజీ మూడు వందలు. ఇయ్యి ఏంటి చేపలు ఇయ్యి?
ఈ పనస కొరసలు
పన పనస కొరసలు. ఎంత కేజీ?
సందువాలు
ఈ కేజీ ఎంత?
ఈ నాలుగు వందలు మూడు వందలకి వేస్తాను.
నాలుగు వందలు. మూడు వందలకి వేస్తావు. ఇవి ఎంత?
ఈ కట్ట పరుగులు ఐదు వందలు,
ఐదు వందలు కేజీ. ఆ ఏంటన్నా సందువల ఎంతమ్మయ్యా?
సందువాలు ఐదు వందలు కేజీ.
ఐదు వందలు. అవి ఏంటి మెత్తలా?
పోసు పరుగులు
ఎంత అయ్యి?
అంటే ఎంపీ మనం పోతుంది వరుస కాసిన
ఇప్పుడు అయ్యా రెండు యాభైకి వేస్తున్నాం.
రెండు యాభై.
ఓకే.
ఈ రెండు వందలేనండి. అమ్మా ఏదమ్మా సావిడాలు వస్తాను. సావిడాలు కేజీ ఐదు నాలుగు వందలండి.
కేజీ సావిడలు కేజీ నాలుగు వందలే?
నాలుగు వందలు మూడు వందలకి వస్తాను.
నాలుగు వందలు. మూడు వందలకి వేస్తావు. ఈ తట్ట తట్టం ఏంటిది?
ఐదు కేజీ అయ్యి ఏడు వందలండి.
ఏడు వందలు. ఏంటి తట్టాలు ఇయ్యి?
పుంజులు
వంజురాలా? ఓకే.
అమ్మా ఏంటి గోదావరి రైలమ్మా? ఎలాగ రైలు?
కేజీ ఐదు వందలు, అర కేజీ రెండు వందల యాభై.
కేజీ ఐదు వందలు ఇయ్యి, అర కేజీ రెండు వందల యాభై అయ్యి, అర కేజీ ఆరు వందలు ఇయ్యి,
అవి అర కేజీ ఆరు వందలు, కేజీ ఆరు వందలు, అర కేజీ మూడు వందలు,
అర కేజీ మూడు వందలు ఇయ్యి, అర కేజీ ఐదు వందలు.
అవి అర కేజీ ఐదు వందలు,
మెత్తల్లో
ఎక్కడ అర కేజీ నాలుగు వందలు,
అయ్యే పెద్దవి ఉన్నాయి వెనకాల ఎంత అయ్యే రైలు?
అవి అర కేజీ ఐదు వందలు,
ఐదు వందలు. ఈ ముక్కలు ఏంటి? సావిడే ముక్కలు అయ్యే, బొమ్మిడే ముక్కలు ఎంత?
అది బొమ్మడ ముక్కలు అర కేజీ మూడు వందలు, రెండు వందలు అర కేజీ
అర కేజీ మూడు వందలు. ఇయ్యి తట్టాలు ఎంత?
తట్టాలు జత నాలుగు వందలు,
జత నాలుగు వందలు. ఈ ఈ ఎంత?
అవి అర కేజీ రెండు వందలు,
రెండు వందలు. అవి మెత్తలు ఏ ఉన్నాయి?
పోస్ట్ వరకు
కోసపరుగులు ఎంత?
అర కేజీ మూడు వందలు,
అర కేజీ మూడు వందలు. సావిడీలు ఎంత?
అర కేజీ రెండు వందలు.
అర కేజీ రెండు వందలు. డ్రై fish వీలైతే చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే పార్సిల్ అయితే పంపుతాను. ఇది వీళ్ళైతే పంపలేరు అంటారు, వాళ్ళు అయితే కుదరదు కదా. మీకైతే చూడండి, ఇవి అయితే కేజీ ఆరు వందలు ఎనిమిది వందలు ఉన్నాయి. ఈ కేజీ వచ్చి ఐదు వందలకి అయితే ఇస్తుంది, కేజీ ఐదు వందలు ఈ సైజు రొయ్యల. ఇగో ఇవైతే చూడండి, ఈ కేజీ వచ్చి ఆరు వందలు అన్నమాట. ఆరు ఆరు యాభై అంటుంది, ఆరు వందలకి అయితే ఇస్తుందంట మనకి. ఇవి అయితే కేజీ వచ్చి ఎంత మీ కేజీ వచ్చి తొమ్మిది వందలు, తొమ్మిది వందలకి వెయ్యి రూపాయలు చెప్తుంది, తొమ్మిది వందలకి అయితే ఇస్తుందండి మనకి. అది ఆలమూరు సంత అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే కూరగాయల మార్కెట్ అయితే తీస్తాను. fish market ఇవన్నీ అయిపోయింది కదా. సంత అయితే బాగుందా, మీకు ఎలా నచ్చిందో చెప్పాలి. దూల మార్కెట్ బాగా ఫేమస్ అండి ఇక్కడ. దూల మార్కెట్ ఇది చూడొచ్చు. తమ్ముడు ఎలాగా రేట్లు?
కేజీ ముప్పై నాలుగు అండి.
బంగాళదుంపలు కేజీ ముప్పై నాలుగు రూపాయలు. అల్లం అల్లం డెబ్బై ఏడు.
అలా డెబ్బై అండి కేజీ.
అది బీట్రూట్ కేజీ అరవై ఎనిమిది.
కేజీ ఇరవై ఎనిమిది అండి.
ఉల్లిపాయలు ఎంత?
ఉల్లిపాయలు యాభై.
యాభై. ఓకే
పదే ఉంది సరిపోదు
తమ్ముడు ఎలాగా ఎలాగయ్యి అన్నయ్య?
అండి.
అవి ఎలాగా?
ఇయ్యండి పదిహేను రూపాయలు
పదిహేను రూపాయలు అట్టుకెళ్ళి ఐదు రూపాయలు. ఇప్పుడు ఆయన పదిహేను రూపాయలకి ఇచ్చేవా ఆయనకి?
అంతే అండి.
ఓకే, నాలుగు కేలు పదిహేను రూపాయలు.
నాలుగు కిలో
అన్నయ్య ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది అండి.
వంకాయలు
వంకాయలండి ఇరవై
ఇరవై రూపాయలు కేజీ. తెల్ల ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీ.
ఇరవై ఇరవై ఐదు
తెల్ల వంకాయలు, కాకరకాయలు, ములక్కడ ముప్పై.
అయ్యి ఇరవై ఐదు అండి. ఇరవై నాలుగు అండి. ములక్కాయలు ముప్పై ఐదు కేజీ.
ఇదైతే ఆలమూరు మార్కెట్ రైతు బజార్ అండి. ఇది రైతు బజార్ అంటే చెప్తారన్నమాట. మీకు అయితే చూపిస్తున్నాను రైతు బజార్ అండి, ఆలమూరు మార్కెట్, ఆలమూరు.
ఎంత? పదిహేను రూపాయలు. బాబాయ్ గోంగూర ఎలాగా? కట్ట పది రూపాయలా? కట్ట వచ్చి పది రూపాయలు. పుదీనా ఐదు రూపాయలు కట్ట వచ్చేది. శామదుంప ఎంత బాబాయ్? తమ్ముడు శామదుంప ఎంత? కేజీ నలభై ఐదు. పచ్చిమిరపకాయలు పావు కేజీ ఎనిమిది రూపాయలు. కాకరకాయలు ఇచ్చి ఈ గోరుచిక్కుడు ఎంతన్నా కాకరకాయలు? ఇరవై నాలుగు రూపాయలు. రైతు మార్కెట్ బోర్డు అయితే చూపిస్తాను, రేట్లు ధరలు ఎలా ఉంటాయి అనేది. రేట్లు అయితే చూడండి. ఆలమూరు సంత అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది దూల మార్కెట్ని గేదెల మార్కెట్ని సంత కలిపి తీసాను. ఇది లెంత్ బట్టి చూస్తాను, డెబిట్ సెపరేట్ గా పెట్టాలా లేకపోతే కలిపి పెట్టాలా అనేది లెంత్ బట్టి అయితే చూస్తాను. అలాగే Ramana videos YouTube channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. కూరగాయలు అయితేనే ఇది లేవు కదండి ఎక్కువగానే. అంటే నేను ఇప్పుడు అయితే పది అయిపోతుంది అనమాట. అందుకే పొద్దుటే వస్తే మాత్రం అన్ని ఉంటాయన్నమాట, కూరగాయలు మొత్తం అన్ని కూడా ఉంటాయి. లేట్గా వచ్చాం కాబట్టి పది అయిపోతుంది. అంటే నేను గేదెల మార్కెట్ ఇవన్నీ తీసుకున్నాను కదా, అందుకైతే లేట్ అయిపోయింది.
ఈ సంతకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఉదయం ఆరు గంటలకైతే వచ్చేయండి. ఆరు గంటలకు వచ్చేస్తే గేదెల మార్కెట్, fish market, గేదెల మార్కెట్, కూరగాయల మార్కెట్ అన్నీ కూడా బాగుంటాయి. అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గేదెల మార్కెట్ చూడాలనుకుంటే పొద్దుటే ఉదయాన్నే వచ్చేయండి.